నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని హబీబ్ ఎక్స్పోర్ట్ షాప్ నందు కాలం చెల్లిన ఆహార పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారి వెంకటరాముడు తనిఖీలు నిర్వహించి వాటిని సీజ్ చేశారు. సంబంధిత షాప్ యజమానిపై కేసు నమోదు చేశారు. వివిధ మార్టులలో కొనుగోలు చేసిన ఆహార పదార్థాలను అమ్ముతున్న సమాచారం మేరకు వాటిని సీజ్ చేసి జాయింట్ కలెక్టర్కు నివేదిక పంపించడం జరుగుతుందని, కాలం చెల్లిన పదార్థాలను విక్రయించరాదని, వాటి వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని తెలిపారు. ప్రజలు ఆహార పదార్థాలను కొనే సందర్భంలో వాటిపై ఉన్న తయారీ తేదీలు, ఎక్స్పైరీ తేదీలను గుర్తించి కొనుగోలు చేయాలని ఆయన సూచించారు.
తీసినావా? తీసివా?
అవు, అది వేరే, ఇది వేరే కదా.
సార్, ఇవి ఎక్స్పైర్డా?
దాని మీద డేట్లు లేవు. ఆయన ఏదో
అది బాక్స్ ఉన్నది,
ఖర్జూరా అది.
ఓ ఏరే బాక్స్ పెట్టా, బాక్స్ ఏంటివో పెట్టినావు? ఒక బాక్స్ తీసుకో.
ప్యాక్ చేసి పెట్టినాడు మళ్ళీ.
లేకుంటే.
అది దాని బాక్స్లో పెట్టుకోవాలి నువ్వు. దాంట్లోనే పెట్టుకోవాలి బాక్స్. సింగిల్ ఉన్నప్పుడు సింగిల్ తెచ్చుకోవాలి. తీసిన కదా, మేము రాకుండా ఇదో ఇటు బోర్డు ఉన్నా కానీ డ్యామేజ్. ముందు క్లీన్ చేసుకొని పెట్టుకొని అమ్ముకోవాలి కానీ అవి కూడా మొత్తం తీసేయి. పోయినాయి ఇవన్నీ. కోటింగ్లు, డేట్ కూడా లేదు. చూడు, నువ్వే చూడు.
ఈరోజు నంద్యాల పట్టణంలో కల హబీబ్ ఎక్స్పోర్ట్ పద్మావతి నగర్లో ఉన్న షాప్ నందు ఎక్స్పైర్డ్ ఫుడ్ ఐటమ్స్ అమ్ముతున్నారని ఇక్కడే మా దృష్టికి కొంతమంది ప్రజలు తెలియపరచగా, దాన్ని బేస్ చేసుకొని మేము ఈరోజు హబీబ్ ఎక్స్పోర్ట్ షాపుకు వచ్చి తనిఖీ చేయగా, అందులో అతను రిలయన్స్ మార్ట్, వాల్మార్ట్ అలాంటి దాంట్ల దగ్గర డ్యామేజ్డ్ అయినది, నియర్ బై డేట్లు పడినటివి సరుకులు, ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకొని ఇక్కడ సేల్స్ పాయింట్లో పెట్టడం జరిగినది. దాంట్లో ఎక్స్పైర్డ్ ప్రొడక్ట్స్ మేము గుర్తించి, ఇది ప్రజలకు అమ్ముతున్నారని తెలుసుకొని, దీన్ని గుర్తించుకొని ఇక్కడ వచ్చి కొన్ని స్టాకులు సీజ్ చేయడం జరిగినది. దానిలో దాదాపు ఎనిమిది ఐటమ్స్ మేము సీజ్ చేయడం జరిగినది. ఇట్లాంటి ఎక్స్పైర్డ్ ఫుడ్ ఐటమ్స్ అమ్మితే చట్టరీత్యా చర్యలు తీసుకొనబడును. వీరిపై కేసు ఫైల్ చేసి మన జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో ప్రవేశపెట్టను. ఆయన ఈ విచారించి వీరిపై తగు చర్యలు తీసుకొని ఫైన్ ఇంపోజ్ చేయదరని మేము తమరికి తెలియజేస్తున్నాను. ప్రొడక్ట్స్ అమ్మితే వీటిపై కఠిన చర్యలు తీసుకును. మరి ఫస్ట్ టైం అది చేసి సెకండ్ టైం కూడా, సెకండ్ థర్డ్ టైం అంటే రిపీట్ అయితే పీడీ యాక్ట్ కేసులు కూడా ఫైల్ చేయబడతాయి వీళ్ళ పైన. ఇప్పుడు మేము పోలీసులకు రిఫర్ చేసి వాళ్ళ పైన పీడీ యాక్ట్ కేసులు కూడా ఫైల్ చేస్తారు.